అలా దుర్యోధనుడు ఒంటరిగా ఉన్నప్పుడు గాంధారి తమ్ముడైన శకుని తన వద్దకు వచ్చి, ఇలా అయితే మనం రాజ్యాన్ని జయించలేము అని చెప్పి ఎలా అయినా భీముని చంపేయాలని ఒక ప్లాన్ అయితే వేస్తారు. గాంధర్వరాజ్యం నుండి శకుని ఒక ప్రమాదకరమైన విషయాన్ని తెస్తారు. ఇది మనం ఎలా అయినా రాజ్యంలో ఇవ్వలేము, మనం భీముణ్ణి గాని ఇంకెవరినైనా చంపాలి అనుకుంటే అది రాజ్యం బయటే అవుతుంది అని ప్రమాణకోటి అనే ఒక ప్రదేశాన్ని విహారయాత్రలకు ఎంచుకుంటారు. అందరూ ఒక దగ్గర తింటూ ఉంటే భీముణ్ణి మాత్రం వేరే దగ్గరికి తీసుకుని వెళ్తారు. అలా అతను తినే పాయసంలో విషాన్ని కలిపి ఇస్తారు. అప్పటికే ఆకలి మీద ఉన్న భీముడు సంతోషంగా దాన్ని మొత్తం తినేస్తాడు. తినేసి వెంటనే విషప్రభావం వల్ల స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. వెంటనే దుర్యోధనుడు ఆవేశంలో భీముడు కాలు చేతులు కట్టేసి పక్కనే ఉన్న నదిలోకి పడేస్తాడు. ఆ నది నిండా విషసర్పాలు ఉంటాయి. ఒకటి రెండు కాదు, కొన్ని కొన్ని వందల విషసర్పాలు ఉంటాయి. ఇష్టం వచ్చినట్టు భీముణ్ణి కాటువేస్తూ ఉంటాయి. భీముడైతే అలా అడుగునికి వెళ్ళిపోతున్నాడు. అతని శరీరం అంతా విషంతో నిండిపోయి ఉంది. ఇంకో కొద్ది క్షణాల్లో భీముడు ఖచ్చితంగా చనిపోతాడు. తరువాత ఏం జరిగింది? భీముడు చనిపోతారా లేదా? అలాగే ఈ విషయం తెలిసిన హస్తినాపురంలో ఉన్నవారు ఏమనుకుంటున్నారు? విషంతో చంపేద్దాం, ఎవరికీ అనుమానం రాకుండా ఉంటుంది అని శకుని అనుకుంటే, దుర్యోధను చేసిన ఆవేశమైన పనికి ఇప్పుడు అందరూ ఏమనుకోపోతున్నారు? ఇది అంతా చేసింది దుర్యోధనుడు అని తెలిసిపోతుందా? ఇవే కాకుండా ఇంకా చాలా విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఆ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.